హైదరాబాద్‌లో హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ప్రతి సోమవారం హైడ్రా ప్రజావాణి నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా నిన్న అరవై నాలుగు ఫిర్యాదులు అందాయి. ఇందులో మేడ్చల్ కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీ బౌరంపేటలో డాలర్ మెడోస్ పేరిట ఉన్న తమ కాలనీకి రహదారి లేకుండా చేశారని నివాసితులు ఫిర్యాదు చేశారు. రహదారికి అడ్డంగా వచ్చిన ప్లాట్ను రద్దు చేసి మార్గం వేయగా ఆ ప్లాట్ తమదంటూ స్థానికులు అభ్యంతరాలు చెబుతున్నారని ఆరోపించారు. దీంతో దారి మూసుకుపోయి కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వస్తుందని వాపోయారు. లేఅవుట్ ఆధారంగా తమకు దారి చూపాలని హైడ్రాను కోరారు.
Bowrampet village Dollar Meadows colony నుంచి వచ్చాను సార్ని కలవడానికి. మాకు ఒక చిన్న సమస్య ఉందండి. ఇప్పుడు ఈ మధ్యన జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్లో మాకు ఇన్నాళ్ళు మేము వాడుకుంటున్న ఒక అప్రోచ్ రోడ్ని ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు భూమి గుండా మేము వెళ్తున్నాము. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ యాక్చువల్ సర్వీసెస్ని ప్రారంభం చేస్తున్నామని చెప్పేసి ఇక్కడ నుంచి ఈ రోడ్డు గుండా ప్రారంభం ప్రయాణం చేస్తే మీకు సేఫ్టీ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఇది మేము క్లోజ్ చేస్తున్నామని చెప్పి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు మాకున్న ప్రస్తుతానికి ఏదైతే మేము వాడుకుంటున్న అప్రోచ్ రోడ్ ఉందో ఆ రోడ్డును క్లోజ్ చేయడం జరిగింది. అయితే మాకు వేరే అప్రోచ్ రోడ్డుని ఎస్టాబ్లిష్ చేసుకునే దానికి కూడా అవకాశం ఉంది. అది మాకు మన డిఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర నుంచి ఆర్చిడ్స్ స్కూల్స్కి వెళ్ళేదానికి ఒక నలభై ఫీట్ల రోడ్డు ఉందండి. ఆ రోడ్డుకిను మా వెంచర్కిను ప్లాట్ నెంబర్ టెన్ ఏ అని చెప్పేసి అని ఒక రెండు వందల గజాల ప్లాటు కొంచెం అడ్డంగా ఉంది. అక్కడ నుంచి యాక్చువల్గా ఆ అడ్డాన్ని కనుక తొలగించగలిగితే కనుక మా కాలనీ వాసులకి ఆ ప్లాట్ నెంబర్ టెన్ ఏ గుండా ఈ నలభై ఫీట్ల రోడ్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కొంచెం మాకు ఆ సమస్యను పరిష్కారం చేయమని చెప్పేసి సార్ గారిని కోరుదామని చెప్పేసి వచ్చాము. సార్ గారిని కలిసి సమస్యను విన్నవించాము. ఆయన దాన్ని సానుకూలంగా స్పందించి పరిష్కారం చేస్తానని చెప్పేసి మాకు ప్రామిస్ చేయడం జరిగిందండి. Bowrampet village dollar.